ప్రపంచ దేశాల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతున్న china తీరులో మాత్రం మార్పు రావడం లేదు. తాజాగా ఇతర దేశాల్లో ఉంటున్న తమ పౌరులను చెప్పు చేతిలో పెట్టుకునేందుకు china ప్రభుత్వం రహస్య పోలీస్ స్టేషన్లను నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. అమెరికాలోని china టౌన్లో ఓ చైనా పోలీస్ స్టేషన్ను అమెరికా ఫెడరల్ బ్యూరో అధికారులు గుర్తించారు. అమెరికా పౌరసత్వం కలిగిన ఇద్దరు ఈ పోలీస్ స్టేషన్ను నిర్వహిస్తున్నట్లు గుర్తించిన అధికారులు వారిని అరెస్ట్ చేశారు.
ఎక్కడున్నా డ్రాగన్ కంట్రీ తన కుటిల బుద్ధిని పోగొట్టుకోవడం లేదు. కరోనా కారణంగా ప్రపంచ దేశాల ముంగిట china దోషిగా నిలిచింది. అప్పట్నుంచి చైనాపై ప్రపంచ దేశాలు గుర్రుగా ఉన్నాయి. చైనాలోని వుహాన్లోని ఓ ల్యాబ్ నుంచి కరోనా వైరస్ లీక్ అయినట్లు పలు దేశాలు స్పష్టం చేస్తున్నాయి. కరోనా కారణంగా ప్రపంచం మొత్తం కొన్ని నెలల పాటు లాక్డౌన్లోకి వెళ్లిపోవడమే కాదు, అనేక దేశాలు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు నెలకొన్నాయి. ఇప్పటికీ అనేక దేశాలు కరోనా కొట్టిన దెబ్బ నుంచి కోలుకోలేదు. ప్రపంచం మొత్తం చైనాను దోషిగా చూస్తున్నా ఆ దేశంలో మాత్రం మార్పు రావడం లేదు. ఇతర దేశాల్లో చైనా ప్రభుత్వం రహస్య పోలీస్ స్టేషన్లు నిర్వహిస్తున్నట్లు తేలింది. అమెరికాలో ఈ చైనా పోలీస్ స్టేషన్ను ఫెడరల్ బ్యూరో అధికారులు గుర్తించారు. అమెరికాలోని మన్హటన్లోని చైనా టౌన్లో చైనా ప్రభుత్వం తరపున నడిపే రహస్య పోలీస్ స్టేషన్ మొట్టమొదటిసారిగా బయటపడింది. చైనా టౌన్లో 2022 నుంచి చెన్ జిన్పింగ్, లూ జియన్వాంగ్ అనే ఇద్దరు చైనా ప్రభుత్వ పబ్లిక్ సెక్యూరిటీ శాఖ తరపున దీనిని నడుపుతున్నట్టు అధికారులు గుర్తించారు. అదే ఏడాది ఫెడరల్ బ్యూరో అధికారులు దీనిని మూసివేయించారు. ఇక చెన్ జిన్పింగ్, లూ జియాన్ వాంగ్లను ఫెడరల్ బ్యూరో అధికారులు అదుపులోకి తీసుకోవడంతో వారు తమ సెల్ ఫోన్లలోని చైనా మంత్రిత్వ శాఖ నుంచి వచ్చిన మెసేజీలను డిలీట్ చేశారు. అయితే చెన్ జిన్పింగ్, లూ జియాన్ వాంగ్లకు అమెరికా పౌరసత్వం ఉంది. వీరిద్దరిని ఉపయోగించుకుని చైనా ప్రభుత్వం రహస్యంగా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయించింది. వీరిద్దరిని గత ఏడాది ఏప్రిల్లో అమెరికా పోలీసులు అరెస్ట్ చేశారు. తాజాగా ఈ నెల 18న వీరిపై విచారణ పూర్తయింది. అయితే వీరిద్దరిపై వచ్చిన ఆరోపణలు నిజమైతే వచ్చే ఏడాది కోర్టు తీర్పు వెలువడనుంది. ఈ కేసులో చెన్కు కోర్టు 5 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. మరోవైపు మరో వ్యక్తి లూ జియాన్ వాంగ్పై ఇంకా విచారణ పూర్తి కాలేదు. కాలిఫోర్నియాలోని ప్రజాస్వామ్య అనుకూలవాదిగా గుర్తించేందుకు చైనా ప్రభుత్వానికి సాయం చేయడంతో పాటు పరారీలో ఉన్న నేరస్తుణ్ణి అమెరికా నుంచి చైనా తిరిగి వెళ్లిపోవాలంటూ ఒత్తిడి చేయడం వంటి ఆరోపణలను ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం చైనా నుంచి ఇతర దేశాలకు భారీగా వలసలు పెరిగిపోయాయి. చైనాలో కరోనా తర్వాత నిరుద్యోగం, ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోయింది. దీంతో చాలామంది యువత చైనా నుంచి ఇతర దేశాలు వెళ్లిపోతున్నారు. దీంతో అలా వెళ్లిన వారిపై చైనా సర్కార్ దృష్టి పెట్టింది. అక్కడి యువత విదేశాలకు తరలి వెళ్లిపోవడంతో ఆ దేశంపై తీవ్ర ప్రభావం పడుతోంది. దీంతో వారిపై నిఘా పెట్టేందుకే చైనా ఇలాంటి అక్రమ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నారనే ఆరోపణలున్నాయి.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న తమ దేశస్థులపై నిఘా పెంచి వారిని తమ చెప్పు చేతల్లోకి తెచ్చుకునేందుకు చైనాలోని నియంతృత్వ కమ్యూనిస్టు ప్రభుత్వం దాదాపు 53 దేశాల్లో 100కు పైగా ఇటువంటి పోలీస్ స్టేషన్లను నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. తమపై వచ్చిన ఆరోపణలను చైనా ఖండిస్తోంది. విదేశాల్లోని తమ దేశస్థులకు పరిపాలనా సేవలను అందించే సర్వీస్ స్టేషన్లే తప్ప ఇవి పోలీస్ స్టేషన్లు కావని వాదిస్తోంది. మన్హట్టన్లోని చైనా టౌన్లో తాజాగా బయటపడిన పోలీస్ స్టేషన్ రామెన్ మాల్లోని ఓ ఫ్లోర్ మొత్తం ఆక్రమించింది. ఇందులో చైనీయులకు పౌరసత్వ పొడిగింపు సేవలను అందిస్తున్నట్లు చెబుతున్నప్పటికీ ఇక్కడి ప్రజాస్వామ్య అనుకూల చైనీయులను గుర్తించేందుకే వాడుతున్నట్లు అమెరికా న్యాయశాఖ ఆరోపిస్తోంది. అప్రకటిత విదేశీ పోలీస్ స్టేషన్ అమెరికా సార్వభౌమాధికారానికి అవమానం, ప్రమాదకరమని, దీనిని ఏమాత్రం సహించబోమని assistant attorney general Matthew Olsen స్పష్టం చేశారు. గత ఏడాది సెప్టెంబర్లో న్యూయార్క్ గవర్నర్ కార్యాలయంలో పనిచేసే మాజీ ఉద్యోగిని లిండా సన్ చైనా ప్రభుత్వానికి ప్రయోజనం కలిగించేలా అధికార దుర్వినియోగానికి పాల్పడినట్లు గుర్తించారు. అందుకామె ప్రతిఫలాలు అందుకున్నారని తేలింది. గత ఏడాది చైనా పబ్లిక్ సెక్యూరిటీ శాఖకు సాయం అందిస్తున్నట్లుగా 34 మంది అధికారులను గుర్తించి కేసులు పెట్టారు.